Hello everyone, welcome to Swapnika devotional T V. మన జీవితంలో వాస్తుశాస్త్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇంటి నుండి ఆఫీసు, షాపుల వరకు వస్తువులను క్రమబద్ధంగా ఉంచుకోవడంలో శాస్త్రానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. అయితే వాస్తుశాస్త్రంలో మన జీవితంలోని కష్టాలను తగ్గించడానికి కూడా అన్ని మార్గాలు ఉన్నాయని పురాణాల్లో చెప్పబడింది. అలా ఇల్లు, దుకాణం, కర్మాగారం, కార్యాలయం ఇలా మొదలైన వాటిల్లో మనం ఎక్కువగా వాస్తుకు సంబంధించిన చిట్కాలు పాటిస్తూ ఉంటాం. అయితే దేవతా విగ్రహాలను చాలామంది ఎక్కడ పడితే అక్కడ పెట్టి పూజిస్తూ ఉంటారు. వాస్తుశాస్త్రం ఆలయానికి సంబంధించిన కొన్నింటికి సంబంధించిన నియమాలు ఈ వీడియోలో మనం చూద్దాం. అయితే ఈ నియమాల ప్రకారం ఆలయాన్ని నిర్వహించినట్లయితే ఒకవేళ జీవితంలో ఎప్పుడూ మీకు ఆనందం, శ్రేయస్సు ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే గృహాల్లో, ఆఫీసెస్లో మనం ఏదైనా కిరాణా షాప్స్ ఇలాంటివి పెట్టినప్పుడు ఎక్కువ మంది దేవుళ్ళకు సంబంధించినవి, దేవతల చిత్రాలకు సంబంధించినవి ఫోటోలు పెడుతూ ఉంటారు. వీటిలో పూజ రూమ్లో ఎప్పుడూ కూడా కూర్చున్న గణేశుడిని, అలాగే లక్ష్మీ సరస్వతి అమ్మవార్లు ఎవరైతే కూర్చున్న అమ్మవారు కావచ్చు, కూర్చున్న గణేశుడు, లక్ష్మీ సరస్వతి అమ్మవారి చిత్రాలని అస్సలు ఉంచకూడదట. సో ఇలా ఉంచటం వల్ల మీకు డబ్బులు ఎక్కువగా ఖర్చు అవుతాయట. అలాగే ముగ్గురు దేవతల చిత్రాలని దుకాణాల్లో లేదైనా ఏదైనా కార్యాలయాల్లో ఇలా కూర్చున్న భంగిమల్లో ఉంచడం అశుభంగా భావిస్తున్నారు. ఇది మీకు ఆనందాన్ని, సంపదని, జ్ఞానాన్ని, అలాగే దీనికి సంబంధించిన వాటిని అన్నింటినీ దూరం చేస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఎప్పుడు కూడా పూజ రూమ్ అనేది చీకటిగా ఉండకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం దుకాణంలో కానీ లేకపోతే ఇంట్లో కానీ పూజ గదిలో ఎప్పుడూ కూడా గణేశుడు, సరస్వతి తల్లి విగ్రహాలు ఉండాలి, కానీ కూర్చున్నట్లు ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మీ ఆఫీస్లో కూడా పూజ రూమ్స్లో కూడా ఎప్పుడూ చీకటిగా ఉండకూడదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పూజ రూమ్ అనేది ఎప్పుడు కాంతి వస్తూ ఉండాలి. ఆలయం చుట్టూ కూడా ఎప్పుడు కూడా మీ పూజ రూమ్ ఏదైతే ఉంటుందో ఆ పూజ రూమ్ ఎప్పుడూ కూడా తేమగా అస్సలు ఉండకూడదు. ఇలా ఉండటం వల్ల మీకు వ్యాపారంలో ఆర్థిక నష్టాలు వచ్చే ఎక్కువగా ఆర్థిక నష్టాలు కలిగే అవకాశం కూడా ఉంటుందనేది పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు నేను చెప్పిన ఈ దిశల్లో విగ్రహాల్ని వాస్తు ప్రకారం ఉంచాలి. మీరు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఈశాన్యం లేదా ఉత్తర దిశలో ఉంచాలి. అలాగే పూజ సమయంలో అమ్మవారి ము అమ్మవారి అంటే పూజ చేసే సమయంలో అమ్మవారి ముఖాన్ని పశ్చిమ దిశలో ఉంచటం వల్ల ఉత్తమంగా భావిస్తారు పండితులు. అలాగే పూజ చేసే సమయంలో నెయ్యి దీపం వెలిగించండి ఖచ్చితంగా, మర్చిపోకుండా. అలాగే మీ ఏదైనా షాప్స్ ఇలాంటివి ఉన్నప్పుడు కర్పూరంతో పాటు ధూపం కూడా వేయాలి. ఇదే కాకుండా పూజ చేసే సమయంలో అంటే ఉదయం టైంలో మనం పూజ చేస్తూ ఉంటాం, అప్పుడు ఓం లక్ష్మీ భవే నమః అనేది నూట ఎనిమిది సార్లు జపించడానికి ప్రయత్నించండి.
సో ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీ వ్యాపారాల్లో అలాగే మీ ఇంట్లో ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన చిన్న చిన్న నియమాలు పాటించండి, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. సో అలాగే ఇప్పుడు నేను చెప్పిన ఫోటోలు కూడా మీ ఇంట్లో ఉంటే తీసేసేయండి వెంటనే. శుభమస్తు.